జయమ శ్రీ శారదా వచనామృతంలోని రెండవ అధ్యాయము, దీనిలోని ఎనిమిదవ అంశము వీరు మన మాతృదేవి. స్వామి శాంతానంద మహారాజ్ యొక్క స్మృతులు. పంతొమ్మిది వందల నాలుగు. జితేన్ మహారాజ్తో పాటు మేము కూడా అప్పుడప్పుడు దక్షిణేశ్వరం వెళ్ళేవారం. పంచవటిలోనూ గురుదేవుల గదిలోనూ రాత్రి గడిపేవారు. రామ్లాల్ ప్రసాదం ఇచ్చేవారు. ఒకరోజు రామ్లాల్ నాకు ఒక వస్తువునిచ్చి దానిని వరాహనగరంలోని మహేంద్ర వైద్యునికి ఇమ్మన్నారు. మహేంద్రుడు గురుదేవులకు పరిచయమున్న వ్యక్తి. నేను ఆయనను కలుసుకున్నప్పుడు ఆయన నన్ను తన పూజ గదిలోకి తీసుకువెళ్లారు. అక్కడ గురుదేవులకు పక్కనున్న మాతృదేవి ఛాయాచిత్రాన్ని చూస్తూ వీరెవరు అని అడిగాను. ఇంతకు మునుపు నేను మాతృదేవి ఛాయాచిత్రము చూసింది లేదు, వారి గురించి విన్నది లేదు. ఈమె మన మాతృదేవి అన్నారు మహేంద్రులు. ఈమె బ్రతికి ఉన్నారా? అలా ఉన్నట్టయితే ఎక్కడ ఉంటున్నారు అని అడిగాను. జైరాం బాటీలో ఉన్నారు అన్నారు ఆయన. క్రితం రోజు మాతృదేవిని నేను కలలో చూశాను. కానీ ఆమె ఎవరన్నది అప్పుడు నాకు తెలియదు. కలలో చూసిన వ్యక్తి, ఛాయాచిత్రంలో చూసిన వ్యక్తి అచ్చం ఒకటిగా ఉండడంతో నేను ఎంతో ఆశ్చర్యపోయాను. దాంతో మాతృదేవిని ప్రత్యక్షంగా దర్శించాలనే అభిలాష నాలో తీవ్రతరమైంది. చివరికి ఒకరోజు నేను, జితేన్ మహారాజ్ జైరాంబాటికి బయలుదేరాం. రైలులో వర్ధమాన్, అక్కడి నుండి ఎడ్లబండిలో ఉచాలన్ వెళ్ళాం. అక్కడే రాత్రి బస చేసి మరునాడు సుమారు పదకొండు గంటలకు కామార్పుకూరు చేరుకున్నాం. అక్కడ లక్ష్మి ఉన్నారు. దక్షిణేశ్వరంలో ఆమెతో మాకు పరిచయం ఉంది. మమ్మల్ని చూసి ఎంతో సంతోషించారు. సాయంత్రం గురుదేవుల గదిలో ఆమె తనను రాధాదేవి చెలికత్తె అయిన బృందాదేవిగా అలంకరించుకొని కాళ్లకు గజ్జెలు కట్టుకొని శ్రీకృష్ణ లీలలో పలు ఘట్టాలను నటించి చూపించారు. అది చూసి మాకు ఎంతో ఆనందం కలిగింది. లక్ష్మి వద్ద సెలవు పుచ్చుకొని మర్నాడు ఉదయం దాదాపు తొమ్మిది గంటలకు జైరాంబాటి చేరుకున్నాం. ప్రసన్న ఇంటి వసారాలో మాతృదేవి వంట చేస్తున్నారు. ఒక్కొక్కరంగా వెళ్ళి ప్రణమిల్లాం. చాలా కా చాలా కాలం తర్వాత కుమారుణ్ణి చూసిన తల్లిలా మాతృదేవి నాతో మాట్లాడారు. దారిలో అక్కడక్కడా తిన్నందువల్ల నా కడుపు చెడిపోయింది. దానికి కూడా మందు ఇప్పించారు. జైరాంబాటిలో కొన్ని రోజులుండి మాతృదేవి నుండి మంత్రదీక్ష పుచ్చుకొని వెనక్కు వచ్చేశాను. ఉద్బోధన్. ఒకరోజు వైష్ణవ భక్తుల బృందం ఒకటి ఉద్బోధన వచ్చింది. వారు అక్కడ భజన చేయగోరారు. క్రింద శరత్ మహారాజ్ గదిలో భజన మొదలయ్యింది. మాతృదేవి మేడ మీద వసారాలో తక్కిన స్త్రీలతో పాటు కూర్చుని పాటలు విన్నారు. భజన ఒకంత వేగంగా పుంజుకున్నప్పుడు పాడుకున్న పాడుతున్న వారిలో కొందరు పారవస్యంతో నృత్యం చేశారు.
శరత్ మహారాజును తమతోకి తమతో లాగడానికి ప్రయత్నించారు. కానీ ఆయనలో ఎలాంటి చలనమూ లేదు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చున్నారు. కొంతసేపటికి పారవస్యం ఉపశమించాక భజన పూర్తయింది. నేను మాతృదేవితో, అమ్మా, వారి ఈ పారవస్య స్థితి నిజమేనా అని అడిగాను. మాతృదేవి ఈ ప్రశ్నను అంతగా పట్టించుకోలేదు. తరువాత ఇలా అన్నారు, వారు సంసారులు. కించిత్తు ఉద్రేకాన్ని కూడా వారు అదుపులో పెట్టుకోలేరు. అందువల్ల అలా పారవస్యంతో నృత్యం చేశారు. ఇదంతా ఏమీ లేదు అన్నారు. నేను, అమ్మా, నేను ఎలా జీవితం గడపాలి? మాతృదేవి, ఎలా జీవితం గడుపుతున్నావో అలాగే గడుపు. వ్యాకులతతో భగవంతుణ్ణి ప్రార్థించు. ఒక్క క్షణం కూడా ఆగకుండా ఎల్లప్పుడూ ఆయనను స్మరించు. నేను, అమ్మా, గొప్ప వ్యక్తులు సైతం జారిపడడం చూస్తూ ఉంటే మనస్సులో గుబులు గుబులుగా ఉంది. మాతృదేవి, చుట్టూ భోగ వస్తువుల మధ్య జీవించినప్పుడు వాటిని అనుభవించడానికైన మార్గాలు కూడా ఉత్పన్నమవుతాయి. నాయన, ఒక స్త్రీ బొమ్మను కూడా చూడవద్దు. అది ఉన్న వైపుకు వెళ్ళకు. నేను, ఒక వ్యక్తి తానుగా ఏమి చేయగలడు? అంతా భగవంతుడే కదా చేయిస్తున్నాడు. మాతృదేవి, భగవంతుడే చేయిస్తున్నాడన్నది నిజం. కానీ ఆ ఆలోచన ఎప్పుడూ మెదులుతూ ఉండాలి కదా. అహంకారం తలకెక్కి అన్నీ నేనే చేస్తున్నాను, నేను ఎవ్వరినీ ఆశ్రయించి ఉండాల్సిన పని లేదు అంటూ ఆర్భాటం చేస్తున్నాడు మనిషి. ఎవరు భగవంతుని మీదనే విశ్వాసముంచి జీవిస్తున్నారో వారిని ఆయన కదా ఆపదల నుండి కాపాడుతున్నాడు. ఒక సాధువు గురించి మాతృదేవి ఇలా చెబుతున్నారు. గురుదేవులు ఓ సాధు, జాగ్రత్తగా ఉండు అని చెప్పేవారు. సాధువులు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. జారుడు మార్ మార్గంలో నడవాలంటే కాళ్లను గమనిస్తూ ఆనుకొని నడవాలి. కేవలం వాగ్ధాటితో సాధువు కావడం సాధ్యమా? సాధువు దృష్టి స్త్రీల మీద పడకూడదు. అతడు నడుస్తున్నప్పుడు చూపు కాలి బొటను వేలు మీద కేంద్రీకరించి నడవాలి. మెడకు దట్టి కట్టిన కుక్కను ఎవరూ విసిగించరు. ఎందుకంటే దానికి యజమాని ఉన్నాడని ఆ దట్టి మూలంగా తెలుసుకోవచ్చు. అలాగే కాషాయం ఒక సాధువుని రక్షిస్తుంది. సాధువు పయనించేది రాజబాట. అందులో ఇతరులు వెళ్ళలేరు. మనస్సు ఎప్పుడూ చెడు వాటినే ఆశిస్తుంది. ఒక మంచి పనిని చేయాలనుకుంటే మనస్సు సహకరించదు. మునుపంతా నాకు రోజు ఉదయం మూడు గంటలకు లేచి ధ్యానం చేయడం అలవాటు. ఒకరోజు ఒంట్లో నలతగా ఉండడంతో బద్ధకంతో లేవలేకపోయాను. తరువాత చూస్తే మూడింటికి లేవడం పూర్తిగా ఆగిపోయింది. అందువల్ల ఏదైనా మంచి పనులు సాధించాలనుకుంటే ఎంతో ఉత్సాహంతోనూ ప్రోత్సాహంతోనూ చెయ్యాలి. నహబత్తులో నేను జీవించిన రోజుల్లో రాత్రుళ్ళు బయట కూర్చునేదానను. చలనం లేని గంగానది స్వచ్ఛమైన నీటిలో ఆకాశంలోని చంద్రుని ప్రతిబింబం కనబడేది.
భగవంతుడా, ఈ చంద్రునిలో కూడా కలంకముంది. నా మనస్సులో ఎలాంటి కలంకము లేకుండా అనుగ్రహించు అని విలపిస్తూ ప్రార్థించేదానను. నేను అక్కడ ఉంటున్నప్పుడు రామ్లాల్ను కూడా నా వద్దకు రానిచ్చేవారు కాదు గురుదేవులు. ఎంతకు రామ్లాల్ నాకు కుమారుని వరస. ఇహ ఇప్పుడంటే నేను అందరితోనూ మాట్లాడుతున్నాను, కలివిడిగా ఉంటున్నాను. నువ్వు కలకత్తాకు చెందినవాడువు. కోరుకొని ఉంటే పెళ్లి చేసుకుని కాపురం చేసి ఉండవచ్చును కదా. అది వద్దనుకుని వచ్చేశావు. ఇప్పుడు మళ్ళీ అటువైపు ఎందుకు దృష్టి సారించాలి? ఎంగిలిని ఉమ్మిన తర్వాత మళ్ళీ ఎవరైనా దానిపై ఆశపడతారా? నేను: అమ్మా, ఆసనం, ప్రాణాయామం ఇవన్నీ చేయటం మంచిదేనా? మాతృదేవి: అవన్నీ ఆచరణలో పెడితే సిద్ధులు వచ్చి తీరతాయి. సిద్ధులు మనిషిని అతడి దారి నుండి వైతొలగజేస్తాయి. నేను: సాధువులు తీర్థయాత్రలు చేయడం మంచిదా? మాతృదేవి: ఒక్కచోట ఉంటున్నప్పుడే మనస్సు ప్రశాంతంగా ఉండేటట్లయితే ఇక తీర్థస్థలాలకు తిరగడం ఎందుకు? నేను: అమ్మా, ధ్యానం చేయడం సాధ్యమవటం లేదు. మీరే నా కుండలిని జాగృతి పొందేలా చేయండి. మాతృదేవి: అది జాగృతి పొందుతుంది. కొద్దిగా జపధ్యానాదులు ఆచరిస్తే అది జాగృతి పొందుతుంది. ఏమీ సాధన చేయకుండా దానంతటా అదే జాగృతి పొందుతుందా ఏమిటి? ధ్యానం చేయి, జపం చేయి. ధ్యానం చేసే కొద్దీ మనస్సు ఏకాగ్రమై నిలకడ చెందుతుంది. అలాంటి స్థితిని తర్వాత ధ్యానాన్ని వదులుకోవడానికి మనస్సు ఇష్టపడదు. ధ్యానంలో మనస్సు లయించిన రోజుల్లో మనస్సును బలవంత పెట్టవలసిన పని లేదు. ఆ రోజు ఇష్టదైవానికి ప్రణమిల్లి వచ్చేసేయి. తగిన మనస్థితి కలిగినప్పుడు ధ్యానం దానంతట అదే సిద్ధిస్తుంది. ఉద్బోధన్, జూన్ పంతొమ్మిది పంతొమ్మిది వందల పన్నెండు. నేను: అమ్మా, మనస్సు ఎందుకు ఒకచోట నిలకడగా ఉండడం లేదు? భగవంతుణ్ణి స్మరించడం ప్రారంభించగానే అది ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. మాతృదేవి: ఎక్కడెక్కడికో అంటే డబ్బు, భార్య, పిల్లలు వీటి మీదనా? వీటి మీద అయితే అది మంచిది కాదు. కానీ దైనందిన పనుల గురించి మనస్సు ఆలోచించటం మామూలే. ధ్యానం చేకూరకపోతే జపం చెయ్యి. జపాత్ సిద్ధి అంటే జపం ద్వారానే పరిపూర్ణ స్థితి కలుగుతుంది. ధ్యానం కుదిరితే మంచిదే, కుదరకపోతే బలవంతంగా మనస్సును అందులో పాల్గొనేలా చేయవలసిన పని లేదు. కాశీ, పంతొమ్మిది వందల పన్నెండు. నేను: కాశీలో ఆధ్యాత్మిక సాధనలు చేయడానికి మఠంలో ఉండటం మంచిదా, లేక ఏకాంత ప్రదేశాలకు వెళ్ళడం మంచిదా?
మాతృదేవి: ముందుగా ఋషికేశ్ లాంటి ఏకాంత స్థలాలకు వెళ్ళి సాధనలు చేయటం మంచిది. తద్వారా మనస్సు పక్వమైనప్పుడు ఎక్కడున్నా పర్వాలేదు, ఎవరితో కలిసిమెలిసి ఉన్నా పర్వాలేదు. మనస్సు ఏ విధంగానూ బాధింపబడదు. చిన్న మొక్కగా ఉన్నప్పుడే చుట్టూ కంచె వెయ్యాలి. ఆ మొక్క బాగా పెరిగిన తరువాత మేకలు గేదెలు కూడా దానిని ఏమీ చెయ్యలేవు. ఏకాంతమైన చోటు ఉంటూ సాధనలు చేయటం ఎంతో అవసరం. మనస్సులో లేనిపోని ఆలోచనలు తలెత్తినా, దేనినైనా మనస్సు కాంక్షించినా ఏకాంతంలో కన్నీటితో భగవంతుణ్ణి ప్రార్థించు. మనస్సులోని మాలిన్య మాలిన్యాలను, దుఃఖము అన్నింటినీ ఆయన తుడిచివేస్తారు. నిజాన్ని అర్థమయ్యేలా చేస్తారు. నేను: సాధనలు చేయడానికి నాకు ఏం శక్తి ఉంది? నేను మీ పాద కమలాలను శరణుజొచ్చాను. చెయ్యాల్సిందంతా మీరే చెయ్యండి. మాతృదేవి వెంటనే చేతులు జోడించి గురుదేవులను ప్రార్థించారు. తరువాత నాతో ఇలా అన్నారు. గురుదేవులు నీ సన్యాస వ్రతాన్ని పరిరక్షిస్తారు. ఆయన నిన్ను చూసుకుంటూ ఉన్నారు. భయమెందుకు? ఆయన కార్యం కొనసాగించు. సాధనలు చెయ్యి. కొద్దిగానైనా పనులలో మునిగితే మనస్సులో పనికిమాలిన ఆలోచనలు తలెత్తవు. సోమరిగా కూర్చుని ఉంటే లేనిపోని ఆలోచనలన్నీ వస్తాయి. కాశీ, డిసెంబర్ లేదా జనవరి పంతొమ్మిది వందల పన్నెండు. నేను: అమ్మా, ఎక్కడ ఎలా సాధనలు చెయ్యాలి? మాతృదేవి: నీవు క నీకు కాశీ మంచి చోటు. భగవంతుని పాదపద్మాలపై మనస్సు నుంచి ఎల్లప్పుడూ ఆయన స్మరణలో మునిగి ఉండడమే సాధన. నామజపం చెయ్యి. నేను: ప్రగాఢ ప్రేమ లేకుండా కేవలం నామజపం చేయడం వల్ల ప్రయోజనమేమిటి? మాతృదేవి: నువ్వు కోరి నీళ్లలోకి దిగినా, ఎవరైనా నిన్ను పట్టుకొని నీళ్లలోకి తోసేసినా నీ గుడ్డలు తడవక తప్పదు కదా. రోజూ ధ్యానం చెయ్యి. నీ మనస్సు ఇంకా పక్వం కాలేదు కదా. ధ్యానం చేస్తూ వస్తే క్రమేణా మనసు నిలకడ చెందుతుంది. ఎల్లప్పుడూ విచారణ చెయ్యి. నీ మనస్సు కోరుకునే లౌకిక వస్తువులన్నీ అనిత్యాలని ఎరిగినటువంటి మనస్సును భగవంతునికి సమర్పించు. ఒకడు చేపలు పడుతూ ఉన్నాడు. అటువైపుగా మేళతాళాలతో పెద్ద ఊరేగింపు వెళ్ళింది. కానీ అతడి మనస్సు గాళం మీదనే లగ్నమై ఉంది. నేను: జీవిత లక్ష్యం ఏమిటి? మాతృదేవి: భగవదనుభూతి పొందడం. సదా సర్వవేళలా ఆయన పాదపద్మాల మీద మనస్సును నిలపడం. మీరందరూ సాధువులు, గురుదేవులకు చెందినవారు. మీ ఇహపర జీవితాలను ఆయనే చూసుకుంటున్నారు. మీకెందుకు కలత?
ఎల్లప్పుడూ భగవంతుని స్మరణలో లయించి ఉండటం సాధ్యమా? కొద్దిగా స్మరించు, కొద్దిగా విశ్రాంతి తీసుకో. సన్యాసికి ఇష్టానిష్టాలు ఉండరాదు. అతడు అన్నింటినీ సహించాలి. గురుదేవుల హృదయతో నా మాటలు నువ్వు సహించు, నీ మాటలు నేను సహిస్తాను, అప్పుడే సరిపోతుంది. లేకపోతే మనల్ని రాజీ చేయడానికి ఆలయ అధికారులు కావాల్సి వస్తుంది అనేవారు. నేను, అమ్మా కొద్దిగా ప్రాణాయామం చేస్తున్నాను చేస్తూ చేస్తున్నాను అలాగే చేస్తూరానా? మాతృదేవి, కొద్ది కొద్దిగా చేయి. ఎక్కువగా చేసి మెదడును వేడెక్కించడం మంచిది కాదు. మనస్సు దానంతట అదే వశమైనప్పుడు ఇక ప్రాణాయామం ఎందుకు? నేను, కుండల్ని జాగృతి పొందకపోతే ఎలాంటి ప్రయోజనమూ లేదు. మాతృదేవి, జాగృతి పొందుతుంది. భగవంతుని నామజపం చేసే కొద్దీ అన్నీ సిద్ధిస్తాయి. మనస్సు వశం కాకుండా పోయినా ఒక చోట కూర్చుని లక్షల లక్షలు జపం చెయ్యవచ్చు కదా. కుండల్ని జాగృతి పొందడానికి ముందుగా అనాహత ధ్వని వినిపిస్తుంది. జగజ్జనని అనుగ్రహం లేకుండా ఏదీ జరగదు. ఇక విశ్వనాథుని దర్శనం అసంభవమని ఈరోజు ఉదయం అనుకున్నాను. ఆ శివలింగం చాలా చిన్నది. పైగా ఎల్లప్పుడూ బిల్వదళాలతోనూ నీటితోనూ మూసివేసి ఉంటుంది. ఈ స్థితిలో ఆయన దర్శనం ఎలా సాధ్యమవుతుంది? ఇలా మనస్సులో ఆలోచనలు చెలరేగాయి. హఠాత్తుగా చూస్తే నా దగ్గర నల్లని ఒక శివలింగం, విశ్వనాథుడే. నటి తల్లి శివుని శిరస్సును స్పృశిస్తూ ఉండటం చూశాను. నేను కూడా త్వరగా వెళ్ళి వారి శిరస్సును స్పృశించాను. నేను, అమ్మా, రాతితో మలచబడిన శివలింగం నాకు నచ్చదు. మాతృదేవి, ఇవేం మాటలు నాయనా? ఎందరో మహాపాపులు కాశీకి వస్తున్నారు. విశ్వనాథుని స్పృశించి ఉన్నతులవుతున్నారు. ఎలాంటి ఇష్టానిష్టాలు లేకుండా విశ్వనాథుడు వారి పాపాలన్నింటినీ స్వీకరిస్తున్నాడు. నేను, భగవంతుడే అందరి తల్లి తండ్రి అయినప్పుడు ఆయన ఎందుకు మనల్ని పాపాలు చేయిస్తున్నాడు? మాతృదేవి, ఆయన ఈ జీవరాశులన్నింటికీ పరిణమించి ఉన్న ఉన్నారంటం సత్యమే. ఆయన ఈ జీవరాశులన్నింటిగా పరిణమించి ఉన్నారనడం సత్యమే. కానీ ప్రతి ఒక్కరూ తమ సంస్కారాలకు తగ్గట్టుగా, పనులకు తగ్గట్లుగా కర్మఫలాన్ని అనుభవిస్తున్నారు. సూర్యుడు ఒక్కడే అయినా ఆయన కిరణాలు ప్రతిఫలించడం స్థలము, పదార్థము, స్వభావానికి తగ్గట్టుగా మారుతుంది. జనవరి ఒకటి పంతొమ్మిది వందల పదిహేడు. నేను, అమ్మా, నాకు ధ్యానం చక్కగా కుదరాలని, అందులోనే మగ్నమవ్వాలని ఆశీర్వదించండి. మాతృదేవి నా శిరస్సుపై తమ చెయ్యిని ఉంచి నిత్యానిత్యాల గురించి ఎల్లప్పుడూ విచారణ చేస్తూ ఉండు అని ఆశీర్వదించారు. నేను, అమ్మా, నేను ఒక్కచోట కూర్చుని విచారణ చేసుకోవచ్చు. కానీ కర్మక్షేత్రంలో ఎలాంటి ప్రయోజనము ఉండదు. పరిస్థితులు అలానే లాగుకొని వెళ్ళిపోతాయి. కర్మక్షేత్రంలో ఇలాంటి విచారణ ప్రయోజనపడేటట్లుగా నన్ను ఆశీర్వదించండి. మాతృదేవి: నాయన, గురుదేవులు నిన్ను కాపాడతారు. నీకు చైతన్యం కలుగుగాక. మరొక సన్యాసితో, మీరందరూ సన్యాసులు. మీరు గృహస్థులతో సాంగత్యం కలిగి ఉండడం మంచిది కాదు. లౌకిక వ్యక్తుల గాలి సోకటమే మంచిది కాదు. కోల్పారా ఆశ్రమం, మే ఇరవై ఏడు, పంతొమ్మిది వందల పంతొమ్మిది. నేను: అమ్మా, కొన్ని రోజులు గడిచిపోయాయి. నేను ఏమీ సాధించనే లేదు. మాతృదేవి: గృహస్థ జీవితంలోని సమస్యల నుండి విడిపించి గురుదేవులు తమ పాద పద్మాల వద్ద మిమ్మల్ని ఉంచుకున్నారు. ఇదేమైనా సామాన్యమైన భాగ్యమా? జపధ్యానాలు అనుష్ఠిస్తాను, లేకపోతే అనుష్ఠించకుండా ఉంటాను. కానీ కుటుంబం పీకులాటల నుండి విడివడి ఉన్నాను కదా అనేవాడు యోగిన్. నన్ను చూడు, రాధు కారణంగా ఈ మాయలో ఎన్ని అవస్థలు పడుతున్నాను. నేను ఏకాంతంగా ఎక్కడైనా తోటలో ఉండి సాధనలు చేయాలని అనుకుంటున్నాను. మాతృదేవి: ఇదే కదా తగిన తరుణం. ఈ సమయంలోనే చెయ్యాలి. నువ్వు తప్పకుండా చేస్తావు. కానీ ఆహారం లాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండు. కఠోరమైన తపోజీవితం అవలంబించినందువలనే యోగిన్ అష్టకష్టాలను పడి చనిపోవలసి వచ్చింది. కోల్పార, మే ఇరవై తొమ్మిది, పంతొమ్మిది వందల పంతొమ్మిది. నేను: బాబు ఇప్పుడల్లా మఠానికి రావడం లేదు. మీ ఇంటికి రావడం లేదు. ఎందుకిలా చేస్తున్నాడు? మాతృదేవి: నిజమే. నేను కలకత్తాలో ఉన్నప్పుడు కూడా అతడు నన్ను చూడడానికి రాలేదు. నేను: చాలా కాలం నుండి భక్తుడిగా ఉంటున్నాడు. ఎందుకిలా జరుగుతూ ఉంది? మాతృదేవి: అంతా ప్రారబ్ధ కర్మ. ఎన్నో జన్మల కర్మఫలం బాకీ ఉంది. ఇప్పుడు వాటిని అనుభవించవలసి వచ్చింది. అలలన్నీ అణిగిపోతే ఈ జన్మలోనే ముక్తి లభిస్తుంది. నేను: అంతా భగవంతుని ఇచ్చ అయినప్పుడు ఆయన ఎందుకు ఈ కర్మఫలం నుండి మనల్ని విడిపించకూడదు? మాతృదేవి: ఆయన సంకల్పిస్తే తప్పకుండా విడిపించవచ్చు. కానీ గురుదేవులు కూడా కర్మఫలం అనుభవించాల్సి వచ్చింది కదా. ఆయన పెద్దన్నగారు సన్నిపాతంతో నీళ్లు తాగారు. అందువల్ల గురుదేవులు ఆ నీటి పాత్రను లాగుకున్నారు. దాంతో కోపగించుకున్న ఆయన, నేను నీళ్లు తాగడం అడ్డుకున్నావు కదా, నువ్వు కూడా అంతిమ కాలంలో ఏమీ తినలేకపోదువుగా కాని శపించారు. గురుదేవులు కూడా దానిని అనుభవించవలసి వచ్చింది. చివరి రోజుల్లో ఆయన ఏమీ తినలేకపోయారు.
ఈతడు కూడా అలాగే అనేక జన్మల కర్మఫలం వలన ఇలాంటి మార్పు వచ్చింది. ఆ విషయం కూడా ఇలాంటిదే కదా! ఇవన్నీ ఎందుకు, ఎలా జరుగుతున్నాయని అర్థం చేసుకోవటం నిజంగా ఎంతో కష్టం. కోల్పార, జూన్ నాలుగు, పంతొమ్మిది వందల పంతొమ్మిది. నేను: అమ్మా, జపం చేసేటప్పుడు లెక్కించాలా? మాతృదేవి: లెక్కిస్తూ జపం చేస్తే మనస్సు లెక్క మీదే ఉంటుంది. నువ్వు మామూలుగానే జపం చెయ్యి. నేను: జపం చేసేటప్పుడు మనస్సు ఎందుకు గాఢంగా లగ్నమవ్వదు? మాతృదేవి: అవన్నీ నిరంతర అభ్యాసం వల్లనే సాధ్యమవుతాయి. మనస్సు పరవశం లేదని మనస్సు వశమవలేదని జపం చేయటం మానుకోవద్దు. నువ్వు అభ్యసించినప్పుడు దాన్ని విడవకుండా అభ్యసించు. భగవంతుని పవిత్ర నామాన్ని జపిస్తూ వస్తే గాలి లే లేని చోట వెలుగుతున్న దీపశిఖలా నీ మనస్సు దానంతట అదే నీ వశమవుతుంది. గాలి వీచినప్పుడు దీపశిఖ నిలకడగా ఉండ ఉండదు. అది ఎలా కల్పనలు, కోర్కెలు ఉన్నంత వరకు మనస్సు నిలకడగా ఉండదు. మంత్రాన్ని సరిగ్గా ఉచ్చరించకపోతే కూడా విజయం సిద్ధించడానికి సమయం ఎక్కువ పడుతుంది. రుక్మిణీనాథాయ అనే అనేది ఒక స్త్రీకి ఇచ్చినటువంటి మంత్రం. కానీ ఆమె రుక్కు రుక్కు అని జపం చేసేది. ఆ కారణం వల్ల ఆమె పురోగమనానికి ఆటంకం వచ్చింది. తర్వాత భగవంతుని కృప వలన సరైన మంత్రం లభించింది. కోల్పార, జూన్ పన్నెండు, పంతొమ్మిది వందల పంతొమ్మిది. నేను దేహాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి కొన్ని రోజులుగా యోగాసనాలు నేర్చుకుంటున్నాను. బాగా జీర్ణమవడానికి, బ్రహ్మచర్య పాలనకు ఇది సహాయపడుతుంది. మాతృదేవి: వీటిని అధికంగా చేసే కొద్దీ మనస్సు శరీరం మీదకు ఎక్కువగా మరలుతుంది. మధ్య వదిలేస్తే శరీరానికి హాని వాటిల్లుతుంది. ఇవన్నీ చక్కగా గ్రహించి త్వరగా యోగాసనాలను అభ్యసించు. నేను: బాగా జీర్ణమవడానికి నేను ఐదో పదో నిమిషాలే వీటిని చేస్తున్నాను. మాతృదేవి: అలా అయితే పర్వాలేదు. ఎలాంటి శరీర వ్యాయామమైనా ప్రారంభించిన తర్వాత మధ్యలోనే ఆపితే అది ఆరోగ్యానికి హానికరమని నీకు సూచించడానికే ఇలా అన్నాను. నాయనా, నీకు చైతన్యం కలగాలని ఆశీర్వదిస్తున్నాను. కాశీలో వేణీమాధవ ఆలయ పతాకాన్ని చూసి మాతృదేవి ఇలా అన్నారు. ఎంతగా కృశించిపోయిన నన్ను ఇప్పుడు నువ్వు చూస్తున్నావు. కానీ గురుదేవులు నిర్యాణానంతరం కాశీ వచ్చినప్పుడు నేను పైకెక్కి పతాకాన్ని కట్టాను. హరిద్వార్లో ఉన్న చండీ కొండల్లోనూ, పుష్కరంలో ఉన్నటువంటి సావిత్రి కొండ పైకెక్కి దర్శనం చేసుకున్నాను.
కాశీలో ఉంటున్న మణికర్ణికా ఘట్టంలో ఒక సన్యాసి కఠోర తపోమయ జీవితం చేపట్టాడు. నేను కలకత్తాకు వెళ్ళేటప్పుడు ఆయన ఆయన నాతో, భగవంతుడు నన్ను ఎప్పుడు అనుగ్రహిస్తాడో మాతృదేవిని అని మాతృదేవిని అడిగారు అని చెప్పారు. నేను ఈ విషయం మాతృదేవితో చెప్పినప్పుడు ఆమె ఒకంత గంభీరంగా ఇలా అన్నారు. తపస్సు చేయటం ద్వారా భగవంతుని కృప కలుగుతుందనే నియమం ఏమీ లేదు. ప్రాచీన కాలంలో ఋషులు క్రింద అగ్నిని ప్రజ్వలింపచేసి తలక్రిందులుగా వేళ్లాడుతూ ఎంతో తపస్సు చేశారు. అలాంటి వారిలో కూడా ఎప్పుడో ఎవరికో మాత్రమే భగవంతుని యొక్క అనుగ్రహం లభించేది. ఇతరులకు అసలు లభించలేదు. ఒక వ్యక్తి కఠోర తపస్సు మొదలు పెడితే వెంటనే అతడు అతడికి భగవంతుని కృప లభిస్తుందని ఎలాంటి నియమము లేదు. ప్రేమతో మాత్రమే ఆయనను పొందవచ్చు. ఈ విషయం ఆ సన్యాసికి వ్రాయి. ఒకసారి మాతృదేవితో, అమ్మ, కొందరు ఒక గురువు వద్ద మంత్రోపదేశం తీసుకున్నారు. మరొక గురువు నుండి సన్యాస దీక్ష తీసుకుంటున్నారు. ధ్యాన సమయంలో ఏ గురువుని ధ్యానించాలి అని అడిగాను. అందుకు మాతృదేవి, మంత్రదీక్షను ఇచ్చిన వారే గురువు. ఆ మంత్రం నుండే అంచెలంచెలుగా త్యాగము, వైరాగ్యము, సన్యాసము అన్నీ సిద్ధిస్తాయి. మంత్రదీక్షను ప్రసాదించిన గురువునే ధ్యానించు అని సమాధానం చెప్పారు. జై మా.